అందరికీ నమస్కారం. మీరు కూడా నాలాగే గులాబీ పిచ్చివాళ్ళు కదా? ఈ వీడియో స్పెషల్గా రోజ్ లవర్స్ కండి. ఈ సీజన్లో గులాబీ మొక్కలకి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి నేను కొన్ని టిప్స్ అనేది షేర్ చేయబోతున్నాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి వీలైతే కనీసం ఒక్కరికైనా సరే షేర్ చేయండి. ఎన్నిసార్లు తెచ్చినా కూడా చనిపోతున్నాయండి, ఎంత ట్రై చేస్తున్నా కూడా అసలు బ్రతకడం లేదు అని ఫీల్ అవుతున్నారు కదా. అయితే ఈ వీడియోని మిస్ అవ్వకుండా చూడండి. మీరు ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారో మీకే తెలుస్తుంది. గులాబీ మొక్కలను పెంచడం అంటే అంత ఈజీ కాదు, వీటికి చాలా కేర్ అవసరము. ఇక్కడ మీకు నేను రెండు ఎగ్జాంపుల్స్ చూపిస్తున్నాను, పాత మొక్కల గురించి ఇంకా కొత్త మొక్కల గురించి. అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది కొత్త మొక్క అనమాట. అంటే కొత్తగా గులాబీ మొక్కను తెచ్చిన తర్వాత మనము పాట్ సైజు ఇంకా మట్టి అనేది కలుపుకొని నాటుకుంటూ ఉంటాం కదా. అలా నాటిన తర్వాత అర్జెంటుగా చేయవలసిన పని ఏంటంటే, ఇలా మొగ్గలైనా సరే పువ్వులైనా సరే ఉంటే వాటిని కట్ చేయండి. ఏంటండి ఇలా అందంగా ఉన్న వాటిని కట్ చేయమంటారు అని కొంతమంది నన్ను తిట్టుకోవచ్చు. కారణం ఏంటో మీకు వీడియోలోనే చెప్తాను, కొంచెం ఓపికగా చూడండి. ఇలా కట్ చేసిన తర్వాత అలానే వదిలేయకూడదు అనమాట. వాటికి కంపల్సరీగా మనము ఫంగిసైడ్ అనేది అప్లై చేయాలి. నేను ఇక్కడ సాఫ్ ఫంగిసైడ్ అనేది వాడుతున్నాను. గులాబీ మొక్కలకి కంపల్సరీగా ఇది వాడి తీరాలండి. మనము ఎన్నో హోమ్ రెమెడీస్ వాడుకోవచ్చు, కానీ అవి ఒక్కోసారి వర్కౌట్ అవుతాయి, అవ్వకపోవచ్చు అనమాట. నేను అందుకే చెప్తాను, రోజ్ ప్లాంట్స్ని పెంచుకునే వాళ్ళు కంపల్సరీగా ఒక సాఫ్ ఫంగిసైడ్ని తెచ్చిపెట్టుకోండి. మాకు ఇది అందుబాటులో లేదండి, ఏదైనా సరే హోమ్ రెమెడీ చెప్పండి అని అడిగే వాళ్ళకైతే ఒక సింపుల్ టిప్ చెప్తాను. కొంచెం పసుపు కొంచెం నూనె తీసుకొని రెండింటిని బాగా కలిపి ఒక పేస్ట్ లాగా చేసి మనము ఎక్కడ కట్ చేసామో అక్కడ అప్లై చేయండి. లేదంటే కలబందనైనా సరే అప్లై చేయొచ్చు. అంటే కలబంద కట్ చేసిన తర్వాత జెల్ ఉంటుంది కదా, వాటిని కూడా అప్లై చేయొచ్చు. అయితే నేను అవన్నీ కూడా ట్రై చేశాను, వాటికంటే కూడా ఈ సాఫ్ ఫంగిసైడ్ అనేది ఎక్సలెంట్గా వర్కౌట్ అయింది. నేను అందుకే చెప్తాను. రోజ్ ప్లాంట్స్ ఏంటంటే కొంచెం సెన్సిటివ్ అండి. వాటికి ఏదైనా సరే ప్రాబ్లం వచ్చిందంటే మనం వెంటనే తెలుసుకొని వాటిని ట్రీట్ చేయడానికి చూడాలి. లేదంటే అది ఎక్కువగా స్ప్రెడ్ అయిపోయి మొక్కని చనిపోయే స్టేజ్ వరకు తీసుకెళ్తుంది. ఇదిగోండి, అలా కట్ చేసిన కొన్ని రోజుల తర్వాత మళ్ళీ కొత్తగా చిగుర్లు అనేది వచ్చాయి, మొగ్గలు కూడా వస్తూ ఉన్నాయి. మీకు ఇంతకుముందు చెప్పాను కదా, ఫ్లవర్స్ని కట్ చేయమని చెప్పాను కదా. అలా ఎందుకు చెప్పానంటే, కొంతమంది అంటున్నారు ఇంటికి తెచ్చిన తర్వాత గులాబీ మొక్కలు చనిపోతున్నాయండి అని అంటున్నారు కదా. వాటికి రీజన్ ఏంటంటే మొక్కలు మన ఇంటి వాతావరణానికి అలవాటు పడకపోవడం. ఆ ఫర్టిలైజర్ని ఈ ఫర్టిలైజర్ని ఇస్తూ ఉంటారు, వాటిని మొక్కను నాటిన తర్వాత తీసుకెళ్ళి ఎండలో పెట్టేస్తూ ఉంటారు, వాటర్ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. ఇవన్నీ జరిగినప్పుడు మొక్క కొంచెం స్ట్రెస్కి ఫీల్ అవుతుంది. మనకి ఇష్టం లేకపోయినా కూడా ఇలా మొగ్గల్ని పువ్వుల్ని తీసేస్తే కాస్తలో కాస్త స్ట్రెస్ని తగ్గించే వాళ్ళం అవుతాం. కాబట్టి మనకి కష్టమైనా సరే ఇలా పువ్వుల్ని మొగ్గల్ని కట్ చేయడం బెటర్ అనమాట. ఇంకా కొత్తగా చిగుళ్ళు వస్తున్నాయని సంతోషపడకూడదండి. వర్షాకాలం కాబట్టి మళ్ళీ రకరకాల పెస్ట్ అనేది వస్తూ ఉంటుంది. ఆకులు కూడా ముడుచుకుపోతాయి కాబట్టి రెగ్యులర్గా నీమ్ ఆయిల్ అయినా, త్రీ జీ బయో ఎంజైమ్ అయినా, బేకింగ్ సోడా సొల్యూషన్ అయినా, కౌ యూరిన్ అయినా ఏదైనా సరే స్ప్రే చేస్తూ ఉండండి. మనము చిన్న పెస్టే కదా అని చెప్పేసి నెగ్లెక్ట్ చేస్తే మాత్రం మొక్క కంపల్సరీగా చనిపోతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఎక్కువగా వాటర్ ఇవ్వడం. గులాబీ మొక్కలకి ఎక్కువగా వాటర్ ఇస్తే అస్సలు అంటే అస్సలు నచ్చదండి. పైన మట్టి కొంచెంగా డ్రై అయినప్పుడు మాత్రమే వాటర్ ఇవ్వాలి. మరి వర్షాకాలం కదండి, డైలీ వాటర్ ఇస్తే ఎలా, మేమైతే ఇవ్వట్లేదు, మరి వర్షం పడుతుంది కదా మేము ఏం చేయలేము అని కొంతమంది అడుగుతూ ఉంటారు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే మట్టిని కొంచెం లూజ్ చేసి కొంచెంగా సాఫ్ ఫంగిసైడ్ని మట్టిలో కలపండి. మరి అది ఎలా కలుపుకోవాలో తెలుసుకోవాలంటే వీడియోలో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇంకొక విషయం, వాటర్ అనేది మనము కరెక్ట్గా ఇచ్చినా ఇవ్వకపోయినా సన్లైట్ కూడా చక్కగా ఇవ్వాలి. మొక్క నాటిన వారం రోజులు తర్వాత లేదంటే నాలుగు నుంచి ఐదు రోజులు గడిచిన తర్వాత కంప్లీట్ సన్లైట్లో పెట్టేసేయండి. అప్పుడే అది చక్కగా ఫ్లవరింగ్ అనేది ఇస్తుంది. మరి ఇప్పుడు పాత మొక్కల గురించి తెలుసుకుందాం. పాత మొక్కలంటే ఆల్రెడీ మన దగ్గర మొక్కలు ఉంటాయి కదా, వాటి కూడా కొన్ని పనులు అనేది ఈ టైంలో చేయాలి. ఇక్కడ అసలు ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మనము చేసే ఒక చిన్న మిస్టేక్ మొక్కని డల్ అనేది చేస్తుందన్నమాట. అది ఏంటంటే పువ్వులు పూసిన తర్వాత వాటిని కట్ చేయకుండా అలానే వదిలేయడం. అంటే ఇదిగోండి ఇలా ఎండిపోయిన పువ్వులైనా లేదంటే ఒక్కొక్కసారి మొగ్గలు అనేది వాడిపోతూ ఉంటాయి అన్నమాట. అంటే న్యూట్రియంట్ డెఫిషియన్సీ వల్ల లేదంటే కాల్షియం తక్కువై కూడా మొగ్గలు అనేది వాడిపోతూ ఉంటాయి. ఇంకా కొన్ని రకాల పెస్ట్ కూడా అటాక్ అయ్యి ఉంటుంది. ఇంకా పండుబడిపోయే ఆకులు ఉంటాయి, ఎండిపోయిన కొమ్మలు, ఇవన్నీ ఉండొచ్చును. అవన్నీ ఎప్పటికప్పుడు వాటిని తీసేస్తూ ఉండాలి. అలా తీసేస్తే మొక్క కొంచెం హాయిగా ఫీల్ అయ్యి కొత్త గ్రోత్ మీద అది కాన్సన్ట్రేషన్ అనేది పెడుతుంది. చిన్న విషయాలే మనం నెగ్లెక్ట్ చేస్తాము. ఇవన్నీ మనం సరి చేసుకున్నాం అనుకోండి, చక్కగా తన పని తను చేసుకుంటూ పోతుంది. నెలకు ఒకసారి కంపల్సరీగా సాలిడ్ ఫర్టిలైజర్ కూడా ఇవ్వాలి. ఇందులో compost, Epsom salt, seaweed granules, neem cake powder, bone meal, కొంచెంగా సాఫ్ ఫంగిసైడ్ కలిపేసి ఇవన్నీ మట్టిలో కలపండి. వారానికి ఒక్కసారి ఏదో ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తూ ఉండండి. వీలైతే పెస్ట్ ఉన్నా లేకపోయినా పది రోజులకు ఒక్కసారైనా లేదంటే వారం రోజులకు ఒక్కసారైనా సరే నీమ్ ఆయిల్ అయినా లేదంటే బేకింగ్ సోడా సొల్యూషన్ అయినా సరే ఏదో ఒకటి స్ప్రే చేస్తూ ఉండండి. చాలా వరకు మనం పెస్ట్ అనేది కంట్రోల్ చేయొచ్చు. ఇక్కడ నేను చెప్పాను కదా పాత మొక్కని వాటర్ కూడా ఇవ్వలేదన్నమాట. ఎందుకంటే ఎప్పుడు వర్షం పడుతుందో మనకు తెలియదు కాబట్టి కొంచెం నేను మట్టి డ్రై అయినప్పుడే వాటర్ అనేది ఇస్తాను. పాత మొక్కలు అందులో వర్షాకాలం కాబట్టి డ్రైన్ హోల్స్ని ఒకసారి చెక్ చేసుకోండి. అంటే ఇలా బకెట్లో అయినా లేదంటే కుండీలో అయినా లేదంటే టబ్స్ అయినా మనం మొక్కలు పెంచుకుంటూ ఉంటాం కదా, అడుగు వైపైన హోల్స్ ఎలా ఉన్నాయని ఒకసారి చెక్ చేసుకోండి. ఒక్కోసారి అవి బ్లాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇలాంటి సక్కర్స్ వస్తాయన్నమాట. అంటే గ్రాఫ్టెడ్ ఏరియా నుంచి కింద వైపు వస్తూ ఉంటాయి. ఇవి అనవసరము, మొక్కకి ఎటువంటి యూజ్ కూడా ఉండదు.
వీటి వల్ల పువ్వులు కూడా రావు కాబట్టి చెక్ చేసుకొని వీటిని ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండండి. మట్టికి లీవ్స్ అనేది టచ్ అవ్వకుండా చూసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం అండి. లేదంటే ఫంగస్ అనేది చాలా తొందరగా అటాక్ అవుతుంది. ఇంతకుముందు చెప్పినట్టుగా పండుబడిపోయిన ఆకులైనా లేదంటే ఏవైనా సరే ఉంటే గమనించుకోవాలి. ఇక్కడ మీరు చూసారు కదా, ఆకులపైన చిన్నగా మచ్చలు వచ్చాయి కదా. వర్షాకాలం కదా, అవసరానికి మించి కూడా వాటర్ వాటికి దొరుకుతుంది కాబట్టి ఫంగస్ కూడా ఒక్కోసారి అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఈ టైంలో ఇంతకుముందు చెప్పినట్టుగా మట్టిని కొంచెం లూజ్ చేసి సాఫ్ ఫంగిసైడ్ని ఇవ్వండి. పసుపు కూడా వాడుకోవచ్చు, కాకపోతే అది అటాక్ అవ్వకముందు మనం పసుపు అవన్నీ వాడితే కొంచెంగా యూజ్ ఉంటుంది. కానీ అటాక్ అయిన తర్వాత వాడితే పెద్దగా మనకి అది పని చేయకపోవచ్చు. ఇలా కొమ్మ చివర్లలో కొంచెంగా కట్ చేసి ఎండిపోయిన పువ్వులైనా ఏమైనా ఉంటే వాటిని కూడా తీసేయండి. క్రాస్గా సిజర్స్ పెట్టి కట్ చేయాలండి, స్ట్రైట్గా పెట్టకూడదు. క్రాస్గా పెట్టడం వల్ల వర్షం నీళ్ళు పడితే అవి కిందకి జారి పడిపోతాయి. మీకు కొంచెం ఓపిక ఉంటే మాత్రం ఈ కొమ్మ చివర్లలో కూడా సాఫ్ ఫంగిసైడ్ని అప్లై చేయండి. గులాబీ మొక్కలు చాలా సెన్సిటివ్ అండి. వాటిని ఎంత బాగా చూసుకుంటే అవి అంత బాగా పూలు పూస్తాయి. మొదట్లో కొన్ని చనిపోయే ఛాన్సెస్ ఉండొచ్చు, ఎందుకంటే మనకి వాటికి తెలుసో తెలియక పొరపాట్లు అనేది చేస్తూ ఉంటాము. వాటిని మళ్ళీ మనం సరి చేసుకుంటే పెంచడం పెద్ద కష్టమేమి కాదు. కొంచెంగా మనం ప్రేమతోటి వాటిని అర్థం చేసుకోవాలి. ఇలా మట్టిని కూడా లూజ్ చేసుకోవాలన్నమాట, ఎందుకంటే మట్టి కొంచెంగా గట్టి పడిపోతూ ఉంటుంది. ఇది చాలా కామన్ విషయమే. మట్టి గట్టిగా ఉంటే మొక్క సరిగా ఎదగకపోవచ్చు. కొంచెం లూజ్ చేసుకోవాలి. కనీసం నెలకి ఒక్కసారైనా సరే మట్టిని ఇలా లూజ్ చేస్తూ ఉండాలి. ఇంకొక విషయం ఏంటంటే, ఒకవేళ మొక్కకి ఏదైనా సరే పెస్ట్ అయినా లేదంటే ఫంగస్ అయినా అటాక్ అయి ఉంటే వాటిని సపరేట్గా పెట్టండి. అది చక్కగా క్యూర్ అయిన తర్వాతనే మళ్ళీ మిగతా మొక్కల్లో కలిపేయండి. ఇప్పుడు నేను ఈ మొక్కకి ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది ఇవ్వబోతున్నాను. ఇది ఒక ఇన్స్టెంట్ లిక్విడ్ ఫర్టిలైజర్. నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి చాలామంది తెలిసే ఉంటుంది. ఇది సీవీడ్ లిక్విడ్ ఫర్టిలైజర్. ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. మొగ్గలు రాలిపోవడం తగ్గుతుంది, పువ్వులు కూడా మంచి సైజులో మంచి సువాసన అనేది వెదజల్లుతూ ఉంటుంది. ఇది ఒక ఇన్స్టెంట్ ఫర్టిలైజర్. లీటర్ వాటర్ తీసుకొని అందులో త్రీ ఎంఎల్ వరకు తీసుకొని చక్కగా కలిపేసి మొక్క పైన స్ప్రే చేయాలి, మట్టిలో కూడా ఇవ్వాలి. రెండు విధాలుగా ఇస్తేనే చక్కగా వర్కౌట్ అవుతుంది. నెలకు ఒకసారి ఇస్తే సరిపోతుంది. ఎటువంటి స్మెల్ కూడా రాదండి. హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్, అన్ని మొక్కలకి వాడుకోవచ్చు. బాల్కనీలో మొక్కలు పెంచుకునే వాళ్ళైనా, రెంట్ హౌస్లో మొక్కలు పెంచుకునే వాళ్ళైనా ఎవరైనా సరే చక్కగా వాడుకోండి. మీకు ఇబ్బంది ఉండదు, మీ నేబర్స్ కూడా అసలు ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. ఎందుకంటే కొన్ని రకాల లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే స్మెల్ వస్తాయని బాధపడుతూ ఉంటారు కదా, ఇదైతే ఏ ప్రాబ్లం లేదు, చక్కగా వాడుకోండి. మరి దీనికి ఏదైనా సరే సబ్స్టిట్యూట్ చెప్పండి, మా దగ్గర లేదు అని కొంతమంది అడుగుతూ ఉంటారు కదా. దీనికి మీకు సబ్స్టిట్యూట్ కావాలంటే మీరు కంపోస్ట్ లిక్విడ్ని వాడుకోవచ్చు. అది ఎలా వాడుకోవాలో తెలుసుకోవాలంటే అడగండి, మీకోసం నేను ఒక సపరేట్ వీడియో అనేది చేస్తాను. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ ఒకటే సరిపోదండి, ఇంతకుముందు చెప్పినట్టుగా సాలిడ్ ఫర్టిలైజర్ని కూడా నెలకు ఒకసారి ఇవ్వాలి. రెగ్యులర్గా నీమ్ ఆయిల్ని స్ప్రే చేస్తూ ఉండండి. అంతేనండి. ఎంత ముద్దుగా పూలు పూస్తాయో మీ కళ్ళారా మీరే చూడండి. ఇంకా సరే మీ మొక్కలు ఏవైనా సరే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాయంటే నన్ను ఇన్స్టాలో ఇంకా ఫేస్బుక్లో కూడా ఫాలో అవుతూ ఉండండి. ఇంతసేపు వీడియోని చూసినందుకు చాలా thanks అండి. వీడియో నచ్చే ఉంటుంది కాబట్టి ఒక్క లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా సరే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.